నమస్తే, వేగం టీవీలోకి స్వాగతం. ఈరోజు మనం కల్వకుంట్ల కవిత గారి రాజకీయ ప్రస్థానం పైన కొత్త అప్డేట్స్ను తెలుసుకోబోతున్నాం. కల్వకుంట్ల కవిత గారు గురించి మనకు తెలుసు. వారిది వారి కుటుంబం ఘన రాజకీయ చరిత్ర కలిగింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించిన ఒక గొప్ప కుటుంబం కల్వకుంట్ల కుటుంబం. కేసీఆర్ గారి సారథ్యంలో మనకు తెలంగాణ సాకారమైంది. అయితే బుధవారం రోజు హైదరాబాదులోని ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో కేసీఆర్ గారికి కవిత కేసీఆర్ కవిత దన్నుగా నిలిచారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో కేసీఆర్ గారికి విచారణ కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసుల అంశాన్ని అంశాన్ని కవిత తప్పుపట్టారు. తన తండ్రి తెలంగాణ కోసం అంత చేస్తే ఇదా ఫలితమా అని ఆమె చెప్పారు. ఇది మంచి విషయమే. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన ధర్నాలో కేవలం తెలంగాణ జాగృతికి సంబంధించిన జెండాలు మాత్రమే కనిపించాయి. కేవలం ఒకే ఒక నాయకుడి ఫోటో కనిపించింది, అదే కేసీఆర్. అంటే ఈ లెక్కన తెలంగాణ జాగృతి పేరుతో కేసీఆర్ గారి బొమ్మతో ఈ రెండు అంశాలతో కవిత గారు రాజకీయంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారా అనే కోణంలో సంకేతాలు ఇచ్చేలా ఆ నిరసన కార్యక్రమం జరిగింది. అంటే తెలంగాణ జాగృతి ప్లస్ కేసీఆర్ గారి బొమ్మ, అంటే కేసీఆర్ గారికి ఉన్న చరిష్మాను వాడుకొని రాజకీయంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో కవిత గారు ఉన్నట్టు ఈ పరిణామాలను బట్టి స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన ధర్నాకు బీఆర్ఎస్ నాయకులు, ప్రముఖ నాయకులు ఎవ్వరు కూడా హాజరు కాలేదు. అంటే బీఆర్ఎస్లో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీపై ప్రస్తుతానికి కేటీఆర్ గారికి బలమైన పట్టుంది. ఆయన మాటను జవదాటి కవిత గారికి మద్దతుగా ఇచ్చేందుకు ఇప్పుడు ప్రజెంట్ ఎవరు బీఆర్ఎస్ నేతలు ముందుకు రావడం లేదు. బహుశా అందువల్లేనేమో పెద్ద సంఖ్యలో కవిత గారి ధర్నాకు బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎవరు రాలేకపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తానికైతే ఇప్పుడు మనకు కనిపిస్తున్న సీన్ ఏమిటంటే కేసీఆర్ గారి పేరు ప్లస్ తెలంగాణ జాగృతి లోగోతో కవిత గారు ముందుకు సాగుతున్నారు. తాను తప్పకుండా కేసీఆర్కు ఎల్లప్పుడూ అండగా నిలుస్తానని చెబుతున్నారు.
అంటే చూడాలి మరి భవిష్యత్తులో కవిత గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. బీఆర్ఎస్ పార్టీలో తగిన ప్రాధాన్యం దొరకడం లేదు కాబట్టే నిరసన కార్యక్రమాల్లోనూ ఆమె బీఆర్ఎస్ పార్టీ పేరును కానీ బీఆర్ఎస్ పార్టీ ట్యాగ్ను కానీ ఎక్కడ వాడుకోవడం లేదు. కేవలం తెలంగాణ జాగృతి పేరును, తెలంగాణ జాగృతి ట్యాగ్ను మాత్రమే వాడుకుంటున్నారు. కేసీఆర్ గారి చరిష్మాను కూడా వాడుకొని ప్రజల్లో వీలైనంత ఎక్కువ మైలేజీని పొందేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అంటే భవిష్యత్తులో కవిత గారి రాజకీయ ప్రస్థానం ఎలా ఉంటుంది, ఆమె ఏం చేయబోతున్నారు అనేది అనేదానికి ఇక్కడి నుంచే మనకు సంకేతాలు కనిపిస్తున్నాయి. చూడాలి మరి రాజకీయంగా మరి రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఆమె కొత్త పార్టీని పెడతారా పెట్టరా అనే దానిపై ఇంకా ఎవరికి క్లారిటీ లేదు. అంతటా దీనిపైన పలు మీడియాలలో ప్రచారం జరుగుతుంది, కథనాలు వస్తున్నాయి తప్పించి అధికారిక ఆధారం అయితే ఏది లేదు. మొత్తానికి ఒక విషయం అయితే క్లియర్, బీఆర్ఎస్ పార్టీకి కవిత బాగా దూరం అవుతున్నారు, తెలంగాణ జాగృతితో ఆమె బాగా పొలిటికల్గా యాక్టివ్ అవుతున్నారు. అంటే ఈ మొత్తానికి కల్వకుంట్ల కుటుంబంలో ఒక ఏర్పడిన చీలికకు ఈ పరిణామాలు నిదర్శనం. ఈ చీలికను తప్పనిసరిగా వాడుకోవాలని బీఆర్ ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ తప్పక ప్రయత్నించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కవిత గారు తీసుకునే తీసుకోబోయే నిర్ణయాన్ని బట్టి కాంగ్రెస్ బీజేపీలు కూడా తమ రాజకీయ వ్యూహాలను రచించుకుంటాయి. తప్పకుండా బీఆర్ఎస్ను మరింత వీక్ చేసేందుకు ప్రయత్నిస్తాయి. అంటే ఈ విభేదాలను అవి తమ రాజకీయ ప్రయోజనాల కోసం అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తాయి. ఇలాంటి మరిన్ని కథనాల కోసం చూస్తూనే ఉండండి వేగం టీవీ తెలుగు.